హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి జ్యూసీ జ్యూసీగా ఉండి నోట్లో వెన్నెలా కరిగిపోయే moothichoor లడ్డూని ఇవాళ మీకు చేసి చూపించబోతున్నాను. అది కూడా బూందీ గరిటె లేకుండా, పంచదార లేకుండా ఈ లడ్డూని చేసి చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని వాచ్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ moothichoor లడ్డూని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాం. ఇప్పుడు ఒక చిన్న బేసిన్ తీసేసుకొని స్ట్రైనర్ పెట్టేసుకుని దాంట్లోకి రెండున్నర కప్పుల వరకు శనగపిండి వేసేసుకోవాలండి. శనగపిండిని వేసుకున్న తర్వాత దీన్ని ఉండలు లేకుండా శుభ్రంగా జల్లించుకోవాలండి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడైతే శనగపిండిని మనం జల్లించేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూను ముద్దలా కలిపేసేసుకోవాలండి. ఈ పిండి కలిపేటప్పుడు మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా కలుపుకోవాలి. చూసుకుంటూ కలుపుకోవాలండి పిండి అనేది. ఇదిగోండి, ఇక్కడ నేనైతే పిండి కలిపేసేసుకున్నాను కదా. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా చేతికి అతుక్కుంటూ ఉండాలండి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి పిండి అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని వేడి చేసేసుకోవాలి. ఈ లోపల పిండి మిశ్రమాన్ని కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఈ విధంగా కొంచెంగా తీసేసుకొని మనం పకోడీలు వేసుకుంటాం కదండి, సేమ్ ఆ విధంగానే ఈ విధంగా పకోడీల కింద వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఈ పకోడీల్ని కొంచెం పెద్దవిగా వేసేసుకోవచ్చండి, కాకపోతే టైం పడుతుంది వేగడానికి, అందుకని నేను చిన్న చిన్నవి వేస్తున్నాను. అలాగే ఈ పకోడీల్ని బాండీలో ఎంతవరకు పడతాయో అంతవరకు వేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే పకోడీలు వేసేసుకున్నాను కదా. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఈ పకోడీల్ని వేయించుకోవాలి. పకోడీలు వేసిన వెంటనే కదపకూడదండి, పచ్చి పిండిలా ఉంటుందన్నమాట. ఒక నిమిషం దాటిన తర్వాత ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్ లోనే ఉండాలండి. హై ఫ్లేమ్ లో పెట్టేస్తారంటే లోపల పచ్చిగా ఉంటుంది, పైన మాత్రం కలర్ వచ్చేస్తుందండి. అందుకని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఈ పకోడీల్ని వేయించేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే నేను ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకున్నాను కదా, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఈ పకోడీల్ని గరిటతో తీసేసుకొని వీటిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మంచి కలర్ అయితే వచ్చేసింది కదా పకోడీలు అనేవి. సేమ్ ఈ విధంగానే రెండవసారి కూడా నేను పకోడీల కింద వేసేసుకొని స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు రెండు వైపులా తిప్పుకుంటూను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసేసుకున్నాను. వీటిని కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి మొత్తం అంతాను. ఇదిగోండి, ఇక్కడ నేను మీకు ఒక పకోడీ తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా ఉందన్నమాట. ఇవి పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ ఒక పది నిమిషాల తర్వాత మొత్తం అంతా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ పకోడీల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, చూసేసారు కదా, మనం moothichoor లడ్డు చేసేందుకు బూందీ గరిట అవసరం లేదండి. మనం ఈ విధంగా పకోడీలు వేసేసుకుంటే చాలు, లడ్డు అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పకోడీలన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీన్ని రవ్వగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నేను ఇక్కడ పకోడీలు గ్రైండ్ చేసుకున్న తర్వాత రవ్వ అనేది ఈ విధంగా వచ్చింది. ఇక్కడ రవ్వ కొంచెం లావుగా ఉందండి. ఇప్పుడు నేను ఈ రవ్వని జల్లించుకుంటున్నాను. మనం లడ్డు చేసేందుకు సన్న రవ్వ అయితేనే బాగుంటుందండి, అందుకని నేను జల్లించుకుంటున్నాను. అక్కడక్కడ పెద్ద పలుకులున్నా కూడా పోతాయండి ఇలా జల్లించడం వలన. ఇదిగోండి, ఇక్కడ నేనైతే రవ్వని జల్లించుకున్నాను కదా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రవ్వ అనేది కొంచెం లావుగా ఉంది కదా, మరి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ సన్నగా వచ్చింది కదా రవ్వ అనేది. ఈ రవ్వ అయితేనే బాగుంటుందండి లడ్డు చేసుకోవడానికి. ఇప్పుడు మిగిలిన రవ్వని కూడా నేను మిక్సీ జార్లో వేసేసుకొని మనం మిగిలిన పకోడీలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మొత్తం అంతా వేసేసుకుంటున్నాను. సేమ్ ఈ విధంగానే రవ్వని గ్రైండ్ చేసేసుకొని మళ్ళీ జల్లించేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే రెండవసారి కూడా గ్రైండ్ చేసేసుకొని ఈ రవ్వని జల్లించేసేసుకుంటున్నాను. ఈ విధంగానే అన్ని పకోడీలను గ్రైండ్ చేసేసుకొని జల్లించుకుంటే మంచి సన్నటి రవ్వ వస్తుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్ తీసేసుకొని మనం శనగపిండి ఎంతైతే తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పుల వరకు బెల్లం వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకుని బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలండి. మనం తీసుకున్న శనగపిండి రెండున్నర కప్పుల వరకు తీసుకున్నాం కదండి, అలాగే బెల్లం కూడా రెండున్నర కప్పుల వరకు తీసుకోవాలి సమానంగాను. మీరు కావాలంటే పంచదార కూడా తీసుకోవచ్చు ఇదే క్వాంటిటీతో. ఇదిగోండి, ఇక్కడైతే మనం బెల్లాన్ని మొత్తం కరిగించుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక బాండీ పెట్టేసుకుని దీంట్లోకి ఒక వడపోసే గరిటె పెట్టేసుకుని ఈ బెల్లం పాకాన్ని మొత్తం వడపోసేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇలా బెల్లం పాకాన్ని వడపోసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లం పాకాన్ని మరిగించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ బెల్లం పాకం అయితే మరిగిపోతుంది కదా. ఇక్కడ పాకం చెక్ చేద్దాము. ఈ విధంగా పాకాన్ని గరిటతో తీసేసుకొని ఈ విధంగా రెండు వేళ్ల మధ్యలో ఇదిగోండి తీగలా సాగి మధ్యలో కట్ అయిపోతుంది కదా పాకం అనేది. ఈ విధంగా ఉండాలి పాకం అనేది. పెద్దగా పాకం పట్టాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఇవి కరిగేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి పాకాన్ని. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బాండిని కిందకి దించేసేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న శనగపిండి రవ్వను కూడా మొత్తం అంతా ఉండలు లేకుండా వేసేసుకోవాలండి. ఈ పాకంలో రవ్వ అనేది స్టవ్ మీద ఉండగానే వేసేసుకోవచ్చండి. కాకపోతే అక్కడక్కడ ఉండలు కడుతుందని చెప్పేసి నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసేసుకుని ఈ రవ్వను మొత్తం పాకంలో వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అనేది కొత్తగా ఎవరైతే లడ్డూ చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ గా ఉంటుందండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పాకంలో రవ్వ అనేది పూర్తిగా కలిసిపోయింది కదా, ఉండలు లేకుండాను. ఇదిగోండి చూసారా. ఇప్పుడు ఈ బాండిని మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇది దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఈ స్వీట్ ని ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ స్వీట్ అనేది దగ్గర అయిపోయింది కదా. ఈ స్వీట్ అనేది దగ్గర అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, ఈ స్వీట్ అనేది లడ్డూలా చుట్టుకోవడం వచ్చిందో రాలేదో అని. ఇదిగోండి, ఇక్కడ కొంచెం స్వీట్ తీసుకున్న తర్వాత ఇలా రౌండ్ బాలా చుట్టేసుకోవాలి. ఇదిగోండి, నాకైతే లడ్డూలా చుట్టేసుకోవడం వచ్చింది కదా, అంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాండి దించేసుకొని ఒక పది నిమిషాల పాటు దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఒకవేళ మీకు లడ్డూ చుట్టేటప్పుడు పలుచగా ఉందనుకోండి, మరొక నిమిషం పాటు ఈ స్వీట్ ని ఉడికించుకోండి, సరిపోతుంది. అలాగే పది నిమిషాల తర్వాత పూర్తిగా చల్లారిపోయింది కదండి ఈ స్వీట్ అనేది. ఇప్పుడు చేతికి నెయ్యి రాసేసుకొని ఈ విధంగా కొంచెం కొంచెంగా ఈ స్వీట్ ని తీసేసుకోవాలి. మీకు ఎంత సైజులో కావాలో లడ్డూలు అంత సైజులో చేసేసుకోండి. నేనైతే మీడియం సైజులో చేసేసుకుంటున్నాను లడ్డూల్ని. ఇలా కొంచెంగా స్వీట్ తీసుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్ గా చుట్టుకోవాలండి లడ్డూలు అనేవి. చూసారా ఫ్రెండ్స్, లడ్డు అనేది జ్యూసీ జ్యూసీగా ఉంది కదా. అలాగే రెండవసారి కూడా మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా కొంచెం స్వీట్ తీసేసుకొని ఈ విధంగా రౌండ్ గా లడ్డూలా చుట్టేసుకోవాలి. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో లడ్డూలు చేసుకోండి, సరిపోతుంది. సేమ్ ఈ విధంగానే అన్ని లడ్డూలన్నీ చేసేసుకోవాలి. నేనైతే అన్ని లడ్డూలు చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వింగ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, moothichoor laddu అనేది చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ moothichoor లడ్డూని ఫస్ట్ టైం ఎవరైతే లడ్డూలు చేయాలనుకుంటున్నారో అలాగే ఈ వీడియో చూసిన తర్వాత చాలా సింపుల్గా చేసేస్తారండి ఫ్రెండ్స్. చూసారు కదా, మనం ఈ moothichoor లడ్డూని బూందీ గరిట లేకుండా అలాగే పంచదార లేకుండా బెల్లంతో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే ఈ లడ్డూల రుచి అనేది జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా నోట్లో వెన్నలా కరిగిపోతుందండి తింటూ ఉంటేను. ఇదిగోండి, ఇక్కడ మీకోసం ఒక లడ్డు తీసి చూపిస్తున్నాను చూడండి. అలాగే విరిపి చూపిస్తున్నాను. జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంది లడ్డు అనేది. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఈ లడ్డూలే చేసుకొని తినేస్తారనమాట, అంత బాగుంటాయండి. అంతేకాకుండా ఈ moothichoor లడ్డు తింటూ ఉంటే రవ్వ రవ్వలాగా మంచి టేస్ట్ ఉంటుందండి. ఈ moothichoor లడ్డు అనేది అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఏదైనా పండగలప్పుడు కానీ నైవేద్యానికైనా సరే ఈ లడ్డూల్ని తయారు చేసేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో బూందీ గరిటె లేకుండా పంచదార లేకుండా ఇలా బెల్లంతో moothichoor లడ్డూల్ని తయారు చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.